Hello అండి అందరికీ. ఈ వీడియోలో వచ్చేసి ఒక మంచి స్నాక్ రెసిపీ అనేది మీతో షేర్ చేస్తున్నానండి. ఇవి డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్తో కనిపిస్తున్నాయి కదా, పిల్లలకు చాలా ఇష్టపడతారండి. ఇవి banana biscuits. మనం ఇంట్లోనే చాలా టేస్టీగా ఈ విధంగా బనానా బిస్కెట్స్ను చాలా హెల్తీగా అయితే తయారు చేసుకోవచ్చండి. ఇంట్లో మనకు ఒక్కొక్కసారి బనానా అనేది కొంచెం పండినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటి బనానాస్తో ఈ బిస్కెట్స్ను తయారు చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను ఒక మూడు బనానాస్ అయితే తీసుకున్నాను. ఈ అరటి పండ్లని ఈ విధంగా మనము పీల్ తీసేసుకొని మొత్తము చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. లేదంటే వేరొక బౌల్లోకి వేసేసుకొని ఫోర్క్తో కొంచెం మ్యాష్ చేసుకుంటే సరిపోతుందండి. అంటే బాగా పండింది కాబట్టి బాగా మెత్తగా గుజ్జులాగా అయితే అవుతుంది. నేను వచ్చేసి ఈ విధంగా మిక్సీ జార్లో అయితే పేస్ట్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక కప్పుతో, ఈ కప్పుతో వచ్చేసి బెల్లం తురుమును అయితే తీసుకున్నానండి. ఇక్కడ నేను biscuits అనేవి బెల్లంతో అయితే చేసుకుంటున్నాను. మీరు చక్కెరతో కావాలంటే ఒక కప్పు చక్కెర అయినా తీసుకోవచ్చు. నెక్స్ట్ మూడు ఒక మూడు ఇలాచీని అండ్ ఒక ఎగ్ని వేసుకోవాలి. ఎక్కువ వద్దు అంటే స్కిప్ చేసేయచ్చు, నో ప్రాబ్లం. నెక్స్ట్ ఒక అరకప్పు వరకు అది మెల్టెడ్ గీ అనేది వేసుకోవాలండి. వేసేసుకొని బాగా మెత్తగా వచ్చేసి బ్లెండ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకు బ్లెండ్ చేసేసుకుంటే ఈ విధంగా స్మూత్ బ్యాటర్ అనేది తయారైపోయింది. ఇప్పుడు దీన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అంటే మనం పిండి కలుపుకుంటాం కదా, ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి వచ్చేసి ఒక రెండు కప్పులు వచ్చేసి మనం బెల్లం అనేది ఏ బౌల్తో తీసుకున్నామో అదే కప్పుతో పిండిని, గోధుమ పిండిని కూడా తీసుకోవాలి. ఒక రెండు కప్పు వచ్చేసి గోధుమ పిండి అనేది తీసుకోవాలి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ దీంట్లోకి ఒక ముప్పావు కప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకోవాలి. ఈ విధంగా ఒక ముప్పావు కప్పు వరకు బొంబాయి రవ్వ అనేది వేసుకున్న తర్వాత ఒక పావు స్పూన్ వచ్చేసి సాల్ట్ అండ్ పావు స్పూన్ వచ్చేసి బేకింగ్ పౌడర్ని వేసుకోవాలి. వేసేసుకొని ఇది మొత్తం ఈ స్పూన్తో బాగా మిక్స్ చేసేసుకోవాలి. మీకు ఏదైనా కొంచెం పల్చాగా అనిపించింది అనుకోండి బ్యాటర్ అనేది, ఒక అరకప్పు లేదా పావు కప్పు వచ్చేసి మైదా పిండి అయినా లేకపోతే గోధుమ పిండి అయినా ఏదైనా యాడ్ చేసుకోండి, సరిపోతుంది. అంటే నేను మిక్సీ జార్లో వేసేసి బాగా బ్లెండ్ చేశాను కాబట్టి కొంచెం పల్చాగా అయితే అవుతుందండి. లేదంటే మీరు నార్మల్గా ఫోర్క్తో బ్లెండ్ చేసి అదే స్మూత్గా బ్యాట్ బ్యాటర్ను ప్రిపేర్ చేసుకున్నాను అనుకోండి, అంత పల్చాగా అయితే అవ్వదు. మిక్సీ జార్లో వేసుకున్నాను కాబట్టి నాకు లిక్విడ్ లాగా అయితే వచ్చింది. చూడండి, నేను వచ్చేసి ఇంకొక హాఫ్ కప్పు వరకు గోధుమ పిండిని అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని బాగా కలిపేసుకున్నానండి. ఇప్పుడు నాకు కరెక్ట్ కన్సిస్టెన్సీ అనేది సరిపోయింది. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసేయండి. పిండి బాగా అయితే నానిపోయింది. అంటే మనం రవ్వ వేసాం కాబట్టి ఒక పది నిమిషాలు నానితే బాగుంటుందని చెప్పేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు పది నిమిషాల తర్వాత చూడండి, టూ టూ పార్ట్స్గా అయితే పిండిని డివైడ్ చేసేసుకొని కొంచెం పిండి, పొడి పిండి అనేది మనం చపా అదే చపాతీ చేసుకుంటాం కదా, ఆ షీట్ మీద అనేది వేసేసుకోవాలండి. వేసేసుకొని పిండిని రౌండ్ షేప్ లాగా తయారు చేసేసుకొని పిండిని ఒక మనం ఈ చపాతీ అనేది ఒక ఆ రంగులం సైజ్ మందంగా వచ్చేసి ఉండేటట్టుగా మనం షేప్ అనేది తయారు చేసుకోవాలి. చాలా ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు అండి. చాలా సింపుల్గా ఉంటుంది ప్రిపరేషన్ అనేది. చూడండి, ఈ విధంగా మనము ఒక అర ఇంచ్ మందంగా వచ్చేసి తయారు చేసుకున్న తర్వాత నెక్స్ట్ దీని మీద కొంచెం పప్పీ సీడ్స్ అండి, అదే నువ్వులు, తెల్ల నువ్వులు ఉంటాయి కదా, అవి వేసుకోండి. లేకపోతే గసగసాలు ఉంటాయి కదా, గసగసాలైనా కొంచెం పైన స్ప్రింకిల్ చేసేసుకొని ఈ విధంగా కొంచెం అద్దినట్టుగా అయితే కొంచెం మనకు పిండిలోకి లోపలికి ఇలా వెళ్ళిపోతాయి. లేకపోతే పైకి వచ్చేసి మొత్తం ఆయిల్లోకి తేలుతూ ఉంటాయండి. ఈ విధంగా కొంచెం స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత మీ దగ్గర ఏదైనా షేపర్స్ ఉంటాయి కదా, షేపర్స్ ఉంటే షేపర్స్తో అయినా కట్ చేసేసుకోండి షేప్స్ అనేవి. లేకపోతే బాటిల్స్ మూతలు ఉంటాయి కదా, చిన్న చిన్న సైజ్ మూతలు, ఆ మూతలతో అయినా మనము సైజెస్ అనేవి షేప్స్ అనేవి కట్ చేసుకోవచ్చండి. నా దగ్గర ఈ విధంగా షేపర్స్ ఉన్నాయి కాబట్టి ఒక త్రీ డిఫరెంట్ షేపర్స్తో నేను ఈ విధంగా కట్ చేస్తున్నాను. అంటే పిల్లలకి కొంచెం డిఫరెంట్ షేప్స్ అనేవి కట్ చేస్తే చాలా ఇష్టపడతారు కాబట్టి అందువలన నేను ఈ విధంగా డిఫరెంట్ షేప్స్తో ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాను. ఇవి మనకు వన్ వీక్ అయినా స్టోర్ చేసుకోవచ్చండి. ఈ biscuits అనేవి చాలా బాగుంటాయి టేస్ట్ అనేది. మీకు కొంచెం చెప్పాను కదా, నేను ఒక హాఫ్ కప్పు వచ్చేసి ఎక్స్ట్రా పిండి అయితే యాడ్ చేశానండి. ఎక్స్ట్రా పిండి యాడ్ చేశాను కాబట్టి కొంచెం స్వీట్నెస్ అనేది తగ్గింది. మీకు ఇంకొంచెం స్వీట్నెస్ కావాలి అంటే ఇంకొక పావు కప్పు వచ్చేసి ఎక్స్ట్రా వచ్చేసి బెల్లం అనేది, బెల్లం తురుము అనేది తీసుకోండి. మీకు ఎక్కువ స్వీట్ కావాలి అనుకుంటే, ఈ స్వీట్ అయితే నార్మల్గా అయితే సరిపోయింది. ఇంకా ఎక్కువ స్వీట్ కావాలి అనుకుంటే ఒక పావు కప్పు వచ్చేసి ఎక్స్ట్రా బెల్లం తురుము అనేది తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా షేపర్స్తో మనకు నచ్చిన షేప్స్లో మనము ఈ విధంగా షే ఇవి కట్ చేసేసుకోవచ్చండి biscuits అనేవి. లేకపోతే నార్మల్గా చాక్తో అయినా, డైమండ్ షేప్స్ అయినా, లేకపోతే మనకు నచ్చిన షేప్స్లో అయినా ఈ విధంగా కట్ చేసేసుకుంటే సరిపోతుంది, మీ దగ్గర షేపర్స్ లేదు అని అనుకుంటే. ఈ విధంగా మొత్తం కట్ చేసేసుకున్న తర్వాత ఈ biscuits ను వేరొక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ఎక్సెస్ పిండి ఉంది కదా, దాన్ని వేరొక పిండితో మళ్ళీ కలిపేసి దానికి మళ్ళీ రోల్ చేసి చపాతీలాగా అయితే చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ biscuits అన్నీ మనం వేరొక ప్లేట్లోకి అయితే అడ్జస్ట్ పెట్టేసుకోవాలి. ఇలా అన్ని biscuits అనేవి ప్లేట్లో పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం రిమైనింగ్ పిండితో కూడా ఈ విధంగానే ముందు ప్రాసెస్ చూపించాను కదా, అలాగే మనం ఈ విధంగా చేసుకోవచ్చండి. చెప్పాను కదా, వన్ ఇంచ్ మందంతో ఉండే ఉండేటట్టుగా చపాతీ అనేది చేసుకొని దాని మీద కొంచెం నువ్వులైనా స్ప్రింకిల్ చేసేసుకొని ఈ విధంగా కొంచెం రోల్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనకు నచ్చిన షేపర్స్తో షేప్ షేప్స్ అయితే biscuits న తయారు చేసుకోవచ్చు.
ఇలా పిండి మొత్తంతో biscuits అనేవి రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అనేది వేసుకొని, ఆయిల్ వచ్చేసి ఎక్కువగా హీట్ అయితే అవ్వకూడదండి. చూడండి ఇక్కడ వీడియోలో చూపించాను కదా, కొంచెం పిండి వేస్తే మనకు ఈ విధంగా అయితే వచ్చింది కదా, అలా హీట్ అయితే అవ్వాలండి. అలా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం తయారు చేసుకున్న biscuits ని ఈ విధంగా ఆయిల్లోకి ఎన్ని biscuits సరిపోతాయో ఈ ఆయిల్లోకి వచ్చేసి అన్ని biscuits అనేవి వేసుకోవాలి. వేసుకొని ఫ్లేమ్ వచ్చేసి సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టేస్తే పైన వచ్చేసి బ్రౌన్ కలర్ వచ్చేస్తాయండి, లోపల వచ్చేసి చాలా పచ్చిగా అయితే ఉంటాయి. అలా కాకుండా సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్లేమ్ అనేది మనం biscuits ని తయారు చేసుకోవాలి. కొంచెం biscuits అనేవి వేసిన తర్వాత వెంటనే టర్న్ చేసేసుకోకుండా వాటంతట అవే పైకి వస్తాయండి biscuits అనేవి. అలా వచ్చిన తర్వాత ఒక స్పూన్తో టర్న్ చేసేసుకోండి. టర్న్ చేసేసుకుంటూ అటు ఇటుగా టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ అనేది వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా హెల్తీ కూడా. పిల్లలకి ఈ విధంగా స్నాక్ చేసి పెట్టారనుకోండి, పిల్లలు ఒక్కొక్కసారి బనానా అనేది తినరండి, అవాయిడ్ చేసేస్తారు. ఈ విధంగా మనం స్నాక్ చేసి పెట్టేస్తే పిల్లలు బాగా ఇష్టంగా అయితే తింటారండి. ఈ విధంగా చూడండి, ఈ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని మొత్తము ఈ విధంగా స్ట్రైనర్లోకి వేసేసుకొని మొత్తం ఆయిల్ని ఎక్సెస్ ఆయిల్ మొత్తం అయితే స్ట్రైన్ చేసేసుకొని వేరొక బౌల్లోకి వేసేసుకుంటే సరిపోతుంది. అలాగే రిమైనింగ్ biscuits మొత్తము ఈ విధంగానే మనము ఆయిల్లోకి వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలండి. అంతే, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి biscuits అనేవి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు మనకి. మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే మనం biscuits అనేది తయారు చేసుకోవచ్చు. ఈ విధంగానే రిమైనింగ్ biscuits ను కూడా ఫ్రై చేసేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా అన్ని biscuits అనేవి తయారు చేసి ఫ్రై చేసేసుకున్న తర్వాత మొత్తము టూ అవర్స్ తర్వాత మనం ఈ biscuits అనేవి తినొచ్చండి. వెంటనే తింటే చాలా మెత్తగా అయితే అనిపిస్తాయి. అలా కాకుండా టూ అవర్స్ తర్వాత మనం biscuits అనేవి తిన్నామనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.